మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిష విధానంలో భాగంగా ఈరోజు మనము ఈ వీడియోలో కర్మ కాలచక్రం అనేటువంటి ఒక సబ్జెక్ట్ని మనము మొట్టమొదటిసారిగా తెలుసుకోబోతున్నాము. ఈ కర్మ కాలచక్రం అనేది ఏంటంటే, సాధారణంగా జ్యోతిష్యుడి దగ్గరికి ఎవరైనా ఎంత పెద్దవాళ్ళైనా కావచ్చు, సామాన్యులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒకవేళ వస్తే జ్యోతిష్యుడికి వాళ్ళు ఒక ఆత్మ, ఒక మనిషి, సాధారణ మనిషిగానే చూస్తాం. ఎవరైనా తీసుకొచ్చే జాతకమే. వాళ్ళ కర్మ ఎలా ఉంది, ఆ కర్మ వాళ్ళ యొక్క jathaka chakram అంటే కాలచక్రం, వాళ్ళ కాలచక్రం ఎలా ఉంది అనేదాన్ని జ్యోతిష్యుడు పరిశీలిస్తాడు. ఇలా పరిశీలిస్తున్నప్పుడు మేము మూడు రకాలుగా చూస్తాం. Place karma, people's karma, object karma. అంటే ప్రదేశము, సమాజము, వస్తువులు. ఇదే ఈ మూడు రకాలుగాను మేము పరిశీలించడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరి జాతకంలో ఉన్నటువంటి మంచి చెడులను, మంచి ఓకే, చెడును నిర్మూలించి మంచిగా మార్చుకునే విధానాన్ని తెలియచేసేదే జ్యోతిష్ శాస్త్రం. మరి ఈ కర్మ కాలచక్రం అనే ఈ సబ్జెక్ట్లో place karma, people's karma, object karma అనేటువంటి ఈ మూడు ఎలా గుర్తించి వివరించడం జరుగుతుందంటే, ఉదాహరణకు మీరు వెళ్తూ ఉంటారు, మీ ఫ్రెండ్స్ ఎవరు మిమ్మల్ని టెంపుల్ పిలుస్తారు. టెంపుల్కి పిలిస్తే అది ప్లేస్ కర్మ. అంటే మీరు వెళ్తున్నారు, ఒక టెంపుల్ ఒక ప్లేస్కి పిలిచారు మిమ్మల్ని. ఆ ప్లేస్కి పిలిచినప్పుడు ఆ ఆలయ దేవుడు మీకు మీ జాతకానికి సరిపడిన దేవుడు మీకు కాదో మీకు తెలియదు. ఎందుకంటే అందరి దేవతలకు అన్ని ఆలయాల్లో అందరికీ అనుమతి ఉండదు. మేము పలానా టెంపుల్కి వెళ్తున్నామండి, 6 నెలలుగా వెళ్తున్నాము, మాకు రిజల్ట్ ఏం లేదు, ఎన్నో పూజలు చేస్తాం, అభిషేకాలు చేస్తాం, అర్చనలు చేస్తామంటారు. అక్కడ మీకు అనుమతి ఉండదని అర్థము, అంతే సూక్ష్మం, ఇంకేం లేదు. అక్కడ దేవుడు లేడని కాదు, మరి అక్కడ పవర్ లేదని కాదు, ఇంకెవరికో అవుతా ఉంది, వాళ్ళకి అనుమతి ఉంది. ఇప్పుడు మీకు అనుమతి ఉందా లేదా అని మీరు తెలుసుకోవడమే మీకు ఇంపార్టెంట్. అది మీకు తెలియదు కాబట్టి మీరు తెలియకుండా వెళ్ళారంటే మీకు వ్యతిరేక ఫలితాలే వస్తాయి. గుడికి పిలవడం వాళ్ళ తప్పు కాదు, వెళ్ళడము మీ తప్పు కాదు. మీ జాతకరీత్యా ఆ దేవతా పరిహారం మీకు అనుకూలమా వ్యతిరేకమా అనేటువంటి విధానము తెలియకపోవడం వల్లనే అలా అవుతుంది. ఒకవేళ మీకు అనుకూల దేవత అయితే మీ యొక్క జాతకంలో బలం బలపడుతుంది. మా ఫ్రెండ్ పిలిచాడు, నేను ఆ టెంపుల్కి వెళ్ళాను అనుకోకుండా నాకు అప్పటి నుంచి కాని పని అవుతూ వచ్చింది. ఇటువంటివి కూడా సహజంగా అందరికీ తారసపడుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు నేను చెప్తున్నటువంటి విధానము మా తంత్రజ్యోతిష విధానంలో ఎక్కువ మంది ఈ జ్యోతిష విధానాన్ని ఆదరించడానికి కారణం ఏంటంటే నిత్య జీవితంలో జరుగుతున్నటువంటి మంచి చెడులు వాటిని విశదీకరించి విడమర్చి చెబుతుంటే ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతూ ఉంది. జ్యోతిష శాస్త్రము అంటే ఇది చాలా పెద్ద శాస్త్రము. ఫస్ట్ టైం మొట్టమొదట విన్న వాళ్ళకు కూడా సులభ రీతిలో అర్థమైపోయే విధానంలో మేము తీసుకొచ్చామని సంతోషపడుతున్నాం. ఉదాహరణకు విఘ్నేశ్వరాలయని మిమ్మల్ని పిలిచారు. ఉత్తరాషాఢ నక్షత్రం వినాయకుడికి సంబంధించిన నక్షత్రం కూడా జ్యోతిష శాస్త్రంలో ఒక మాట చెప్పబడి ఉంది. మీ జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం అనుకుందాం. మీరు పిలిచిన రోజు, మీ ఫ్రెండు పిలిచిన రోజు అనురాధ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రము విఘ్నేశ్వరుడు సంబంధించినటువంటి ఆలయము అనుకుందాము. మీది జన్మ నక్షత్రం అనుకుందాము. మిమ్మల్ని పిలిచిన రోజు అనురాధ నక్షత్రం. అంటే ఉత్తరాషాఢ స్వాతి నక్షత్రానికి అనుకూల నక్షత్రం కాదు, అనురాధ నక్షత్రం అనుకూల నక్షత్రం కాదు. రెండు వ్యతిరేక నక్షత్రాలు. ఒక వ్యతిరేక నక్షత్రానికి సంబంధించిన ఆలయము, ఇంకొక వ్యతిరేక నక్షత్రం రోజున మిమ్మల్ని పిలిచారు. అప్పుడు మీరు వెళ్ళారనుకోండి, ఏమవుతుంది? వ్యతిరేకతలు పెరిగిపోతాయి. అంటే ఈ పరిజ్ఞానం అందరికీ ఉండదు కదా, ఉండదు. ఇలా ఉంటుంది తెలిసి తెలియక మంచిగా చేస్తున్నటువంటి వాటిలో కూడా మనకు వ్యతిరేకతలు ప్రకృతి నుంచి వస్తూ ఉంటాయి అని తెలియజేయడానికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఈ విధంగా ప్లేస్ కర్మను మనము ఐడెంటిఫై చేయాలంటే కనీస పరిజ్ఞానం మనకు ఉంటే చాలు. మన నక్షత్రానికి వ్యతిరేక నక్షత్రాలు, అనుకూల నక్షత్రాలు మనము తెలుసుకోగలిగితే చాలు. అంటే ఉదాహరణకు మనకు రెండవ నక్షత్రం సంపత్తార, నాలుగవ నక్షత్రం క్షేమతార, ఆరవ నక్షత్రము సాధనతార, ఎనిమిదవ నక్షత్రము మిత్రతార, తొమ్మిదవ నక్షత్రము పరమమిత్రతార. మన నక్షత్రం జన్మతార. కాబట్టి ఈ నక్షత్రాల యొక్క చార్టు మీరు సులభంగా తెలుసుకోగలిగితే చాలు. అంటే 4 6 2 4 6 8 9, అదేవిధంగా 12, 9 పరమమిత్రతార అవుతుంది, 12 నక్షత్రం కూడా మీకు పరమిత్రతార అవుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు తెలుసుకోగలిగితే అనుకూల తారలు మీ నక్షత్రం నుంచి తెలుసుకొని ఆ నక్షత్రాల ప్రకారము మీరు ప్రొసీడ్ అవ్వగలిగితే మీకు ఏ విధమైన నష్టం రాదని తెలియజేసేదే ఈ విధానము. అదేవిధంగా ఈ నక్షత్రాలకు సంబంధించినటువంటి దేవతాలయాలకు మీరు వెళ్ళడం చాలా ఉత్తమం. ఏ నక్షత్రానికి ఏ ఆలయం అనేది నేను ఇప్పుడు మీకు సోదాహరణంగా వివరిస్తూ వస్తున్నాను ఈ వీడియోలో కర్మకాల చక్రం యొక్క వివరం. నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఏ నక్షత్రానికి ఏ ఆలయం, ఏ నక్షత్రానికి ఏ ఆహారం, ఏ నక్షత్రం వాళ్ళు ఏ ఆహారం తీసుకోవాలి, ఏ ఆహారం తీసుకోకూడదు. ఏ ఆహారం అంటే మనం ఎన్నో రకాల ఫ్రూట్స్ తింటూ ఉంటాం. ఉదాహరణకు మునక్కాయ మృగశిర నక్షత్రానికి సంబంధించింది, ధనిష్ట నక్షత్రానికి యాపిల్ వస్తుంది, స్వాతి నక్షత్రానికి తేనె వస్తుంది, కాఫీ గింజలు వస్తాయి, ఆరుద్ర నక్షత్రం అరటిపండు వస్తుంది. ఇలా ప్రతి నక్షత్రానికి ఒక ఫ్రూట్ ఉంటుంది. మనం తెలియకుండా ఆ ఫ్రూట్లు మనకు వ్యతిరేకమైన నక్షత్రానికి సంబంధించిన తీసుకుంటే వ్యతిరేక పరిస్థితులే వస్తాయి. మీరు ఆలోచించవచ్చు, వాటిని చూసిన తర్వాత వాటిని అవును నిజమే, మీరు ట్రయల్ కూడా వేసి చూడొచ్చు ప్రాక్టికల్గా. ఎందుకంటే నక్షత్ర వనం అని కూడా పెడతారు, చెట్లు 27 నక్షత్రాలకు సంబంధించినటువంటి చెట్లు కూడా పెడతారు. దానికి సంబంధించిన చెట్లు ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి, ప్రదేశాలు ఉన్నాయి, ఆలయాలు ఉన్నాయి, దేవతలంతా ఉన్నారు. ఒక్కొక్కటిగా వివరించుకుంటూ రావడమే తంత్ర జ్యోతిష విధానం యొక్క ఉద్దేశం. ఎవరితో పీపుల్స్ కర్మ అని చెప్పాను కదా, ఎవరితో మనం కలుస్తున్నాము, మనకు వ్యతిరేక నక్షత్రాల వాళ్ళతో కలుస్తున్నామా, అనుకూల నక్షత్రాల వాళ్ళతో కలుస్తున్నామా? ప్లేస్ కర్మ చెప్పాను. ఇప్పుడు ఒక హాస్పిటల్కి పిలుస్తారు, ఒక టెంపుల్కి పిలుస్తారు, ఇంకొక ఫంక్షన్కి పిలుస్తారు, అవంతా ప్లేస్ కర్మలు. పిలుస్తున్నది మనము మనకు అనుకూలమా వ్యతిరేకమైన కనీస పరిజ్ఞానం మనము కలిగి ఉంటే మనం వెళ్ళాలన్నా వద్దని మనకు తెలుస్తుంది. అదేవిధంగా పీపుల్స్ కర్మ, మనం ఎవరు ఫ్రెండ్షిప్ చేస్తున్నాం, ఎవరు బంధుత్వం చేస్తున్నాం, వాళ్ళ యొక్క నక్షత్రాలు అవి మనకు అనుకూలమా వ్యతిరేకమా. ఇప్పుడు నేను చెప్పినట్టు 2, 4, 6, 8, 9 అనుకూల తారలకు సంబంధించిన వాళ్ళతో మీరు హ్యాపీగా కలవచ్చు. ఒకవేళ వాళ్ళు కలిసేదానికి ఇష్టం లేకపోయినా మీరు బాధపడాల్సిన అవసరం లేదు. అంటే ప్రత్యక్ తార, అదేవిధంగా మీకు నైదన తార, ఇలా వ్యతిరేక నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాలు ఉన్న వాళ్ళతో ఎప్పటికైనా దెబ్బ తగులుతుంది మీకు. వాళ్ళు మంచిగానే ఉన్నారు అని మనకు అనిపించిన వన్ ఫైన్ డే వాళ్ళు ఖచ్చితంగా దెబ్బతీస్తారు. నమ్మించి మోసం చేశాడు, 6 నెలలు నాతో బాగా ఫ్రెండ్షిప్ చేశారు, ఇప్పుడు వాడు అవసరం వచ్చేకాడికి నన్ను దెబ్బతీసాడు, ఈ 6 నెలలు నన్ను అవసరాన్ని తీర్చుకుని అంటూ ఉంటారు. అది వ్యతిరేక నక్షత్రం ఎప్పటికైనా వ్యతిరేకమే. మంచిగా ఉంటే కూడా అది ఒకరోజు దెబ్బతీస్తుంది. కాబట్టి మనము వాళ్ళతో న్యూట్రల్గా ఉండడం బెటరు. వ్యతిరేకం చేసుకోమని గొడవలు పడమని చెప్పడం లేదు. ఈ నక్షత్ర వివరము మీకు తెలియజేస్తే మీరు చార్ట్ గీసుకోవచ్చు. 2, 4, 6, 8, 9 నక్షత్రాల వర్గాలకు చెందినటువంటి వాళ్ళతో మీరు మూవ్ కావచ్చు. ఎవరు కూడా ప్లేస్ కర్మలో తమ జాతకంలో రెండో భావాన్ని బలపరుచుకోవడం ద్వారా మాత్రమే డబ్బులు ఎక్కువగా సంపాదించుకోగలరు. ఈ డబ్బు సంపాదించుకోవాలంటే money management programs, law of attractions, ఎన్నో రకాల అద్భుతమైన విధానాలు ఉన్నాయి. మరి వాటన్నిటి కూడా ఫీజులు కట్టి వెళ్ళగలిగిన వారు వెళ్తారు, వెళ్ళలేని వాళ్ళు వెళ్ళలేరు. ఇక్కడ తంత్రదోష విధానంలో సింపుల్గా రెండో భావాన్ని బలపరుచుకుంటే డబ్బు వస్తుంది, అంతే. దాని పేరు ధనభావం. ధన వాక్ కుటుంబ స్థానం. కుటుంబం అంటే భార్య పిల్లలు లేదా భర్త పిల్లలు. వాక్ అంటే మనం మాట, నోటితోనే మాట్లాడుతుంటే తినే తిండి.
కాబట్టి లిక్విడ్ క్యాష్ ప్రతిరోజు వచ్చేటువంటి ఆదాయం. కాబట్టి ఆ రెండో భావాన్ని బలపరిస్తే డబ్బులు వస్తే ఇంట్లోనూ బాగుంటాం, సమాజంలోనూ బాగుంటాం, మంచి తిండి తినగలుగుతాం. దాన్ని ఎలా బలపరుచుకోవాలంటే కనీసం మీరు నెలకు ఒకసారన్నా, కనీసం నెలకు ఒకసారి, మీకు కుదిరితే వారానికి ఒకసారి కూడా వెళ్ళొచ్చు. మంచి స్టార్ హోటల్కి వెళ్ళండి. మీకు మీ స్తోమతతో సంబంధం లేదు, మీరు వెళ్తే మీరు డబ్బిస్తే వాడు పెట్టాల్సిందే మనకు, ఏమడుతుంది. ఒక కాఫీయో భోజనమో చేసేసి అక్కడ ఎక్కువసేపు ఉండేసండి ఆ వాతావరణంలో. అక్కడంతా లగ్జరీ, ఆ యొక్క వాతావరణంలో ఆ ఆక్సిజన్లో లగ్జరీ, ఎక్కువ లగ్జరీ పీపుల్స్ వస్తారు. డబ్బు అంటే లెక్కలేనటువంటి వాళ్ళు వచ్చేదే ప్రదేశాలు అవి. మీకు దీనికి ఉదాహరణగా ధీరూభాయ్ అంబానీ గారు, ఆయన పెట్రోల్ బంక్లో పనిచేసిన టీ టైంలో అతను వెళ్ళి మంచి స్టార్ హోటల్లో పోయి అప్పట్లో టీయో కాఫీ తాగేవాళ్ళు. అప్పట్లో ఆయన చేస్తున్నప్పుడు 25 రూపాయల కాఫీ తాగేవాళ్ళు. మిగిలిన ఆయనతో పాటు పనిచేసే వాళ్ళంతా కూడా ఏ 1 రూపాయో 2 రూపాయలు ఉన్న చోట వెళ్ళి తాగేవాళ్ళు. ఈయన మాత్రం అక్కడికి వెళ్ళి తాగేవాళ్ళు. ఎందుకంటే అక్కడ ఆర్థికంగా సక్సెస్ అయిన వాళ్ళు వచ్చి అక్కడ వాళ్ళ సక్సెస్ స్టోరీస్ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా వాళ్ళు కాఫీ తాగుతారు, ఎలా వాళ్ళ వాళ్ళ వ్యాపార అనుభవాలు పంచుకుంటారు, నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారు అనేటువంటివన్నీ వినొచ్చు. ఆ 25 రూపాయలు ఇస్తే ఎంతో నాలెడ్జ్ డెవలప్మెంట్ వినొచ్చు అని ఆయన అక్కడికి వెళ్ళేవాడని ఎంతోమందికి తెలుసు ఆ విషయం. ఆయన ఏమయ్యాడు, భారతదేశానికే ఒక పట్టుకొమ్మలాగా ఒక ఒక తలమానికంగా ఆయన నిలిచిపోయాడు. ఆర్థిక యోగి, ఆర్థిక ఋషిగా మారాడు. సేమ్ ఎవరైనా సరే మీరు ప్రాక్టీస్ చేసుకుంటే ఎవరికైనా తథ్యమే. మనకు డబ్బులు రావాలంటే డబ్బున్న చోటుకి వెళ్ళాలి, నీళ్ళు కావాలంటే మనం నీళ్ళు ఉన్న చోటుకి వెళ్తాం, నీళ్ళు తెచ్చుకుంటాం. ఎడారిలో పోయి నీళ్ళు తెచ్చుకోగలం, తెచ్చుకోలేం. డబ్బున్న చోటుకి మనం ఎక్కువ వెళ్తామంటే డబ్బులు తెచ్చుకోవచ్చు. మనకు అట్రాక్ట్ అవుతుంది, ఆ నాలెడ్జ్ వస్తుంది, మన ఆరా కూడా క్లెన్జింగ్ అవుతుంది. కాబట్టి కనీసం నెలకోసారి మీరు ఒక స్టార్ హోటల్కి వెళ్ళి, మీకు కుదిరితే వారానికి ఒకసారి కూడా వెళ్ళొచ్చు. పరిస్థితుల్లో మార్పులు రావడం మీరే గమనిస్తారు. ప్రకృతిలో మార్పులు వస్తాయి. మీరు ప్రయత్నిస్తున్న ప్రయత్నాలు సఫలీకృతం కావడం జరుగుతుంది. అక్కడికి వెళ్తే మీరు డిగ్నిఫైడ్గా ఎలా మారాలో మీరే నేర్చుకునేస్తారు. ఈ రెండో భావం బలపడితేనే డబ్బులు వస్తుంది. రెండో భావం అంటే డబ్బులు కొంత ఇన్వెస్ట్ ఎక్కడ చేయాలి, ఒక స్టార్ హోటల్లో వెళ్ళి మీరు హ్యాపీగా మంచి భోజనము లేదా కాఫీ చేసి ఎక్కువసేపు స్పెండ్ చేసి మళ్ళీ రావాలి. ఏమి తీసుకోకుండా అక్కడికి వెళ్ళి కూర్చుంటే వాళ్ళు వెళ్ళిపో ఉంటారు. మనం అక్కడ తినడం కూడా మంచిదే, మంచి హై క్వాలిటీ ఫుడ్ మనకు ఇస్తారు వాళ్ళు. ఇది ఒక సింపుల్ ట్రిక్, ప్రకృతి పరిహారంగా మేము రెండో భావాన్ని బలపరిచేటువంటి ఒక పరిహారంగా చెప్తాము. రెండో భావం అంటే తిండి చెప్పాను కదా, నోటితో మాట్లాడుతూ మాట అదే. ఇక్కడ ఆ తిండి ఏదో కొంచెం కాస్ట్లీగా తినండి, ఆటోమేటిక్గా మీకు కాస్ట్లీ లైఫ్ వస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇంతకుముందే మనం అనుకుంటూ లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ వాళ్ళు కూడా ఇటువంటివే చెప్తారు. అలాగే ఆబ్జెక్ట్ కర్మలో మనం వేసే దుస్తులు కూడా కాస్ట్లీగా వేయాలి.
మన దుస్తులు, మన వస్త్రధారణ కూడా కాస్ట్లీగా. దుస్తులు అంటేనే శుక్రగ్రహము, శుక్రుడు. సినిమా ఇండస్ట్రీ వాళ్ళంతా ఒకరోజు 10 జతలు కూడా మారుస్తారు, వాళ్ళ స్టార్డమ్ పెరిగిపోతూనే ఉంటుంది. ఇంకెవరైనా కూడా చూడండి, బట్టలు ఎంత కాస్ట్లీగా వేసుకుంటారో అంటే శుక్రుడిని బలపరుస్తున్నారు ఇక్కడ. మంచి భోజనం, కాస్ట్లీ భోజనం తినడం ద్వారా రెండవ భావాన్ని బలపరుస్తారు. మంచి కాస్ట్లీ దుస్తులు వేయడం ద్వారా ఇంకో గ్రహం యాక్టివేట్ అవుతుంది, శుక్రుడు బలపడతాడు. మంచి పర్ఫ్యూమ్స్ వాడతారు కొంతమంది. ఆ పర్ఫ్యూమ్స్ వాడడం వల్ల పర్ఫ్యూమ్ కూడా శుక్రుడే. ఈరోజు పర్ఫ్యూమ్స్ బిజినెస్ ఎట్లా ఉందంటే ఏ టీవీ యాడ్ పెట్టినా టైం వచ్చినప్పుడంతా పర్ఫ్యూమ్ యాడే వస్తూ ఉంటుంది. అంత వ్యాపారం జరుగుతూ ఉంది, యూస్ చేస్తున్నారు కూడా. కాబట్టి మంచి దుస్తులు మీరు ఉన్నంతలో మీ స్థాయికి మించి కాస్త కాస్ట్లీగానే వేయడం అలవాటు చేసుకోవడం ద్వారా, శుక్రుడు అంటేనే లగ్జరీ ప్లానెట్. లగ్జరీ కావాలనుకుంటే శుక్రుని బలపరచాలి. అందుకే కాలపురుషునికి రెండవ భావం శుక్రగ్రహం సంబంధించిన వృషభ రాశి. వృషభ రాశి ధనస్థానము కాబట్టే వృషభం అంటే ఎద్దు. ఎద్దు యొక్క చిహ్నాన్నే మనకు బుల్ మార్కెట్, షేర్ మార్కెట్లో ఈరోజు ఎంతవరకు పెరిగింది తరిగింది చూపిస్తారు, బుల్ రన్ అంటారు. కాలపురుషుడి యొక్క తత్వాన్ని ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? వాళ్ళకి జ్యోతిషం తెలియదు, ఆటోమేటిక్గా తీసుకున్నారు. కాబట్టి శుక్రగ్రహాన్ని మనం బలపరుచుకుంటే వీలైనంత మనకు స్థాయికి మించి మంచి బట్టలు వేసుకోవడము, బట్టలే కొనుక్కోమంటున్నది, ఎవరికో డబ్బులు ఇవ్వమని చెప్పడం లేదు, చక్కగా వేసుకోండి. మీకు శుక్రగ్రహం యొక్క ప్రభావం పెరిగి ఇంకెవరైనా కూడా ఎగతాళి చేయొచ్చు, వీడేమి ఇంత స్టైల్ కొడుతున్నాడని. అలా అన్నీ అలా అనేవాళ్ళు ఎక్కువ కావాలి కదా, మీకు లగ్జరీ పెరుగుతుంది. కాబట్టి శుక్రుని బలపరచాలంటే నాలుగవ స్థానము సుఖస్థానము. సుఖస్థానము అంటే మీకు బలపరచాలంటే కూడా వస్త్రదానం చేయడం మంచిది. వస్త్రదానం ఎలా చేయాలి? ఇప్పుడు మిమ్మల్ని ఏమో దుస్తులు కాస్ట్లీగా కొనుక్కోమని చెప్పాను నేను, మరి వస్త్రదానం చేయమంటున్నాను. మరి వస్త్రదానం చేయాలంటే మేము ఎక్కడికి పోయేది అనుకోవచ్చు, అలా ఏం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. చక్కగా ఒక కర్చీపు, ఓ దువ్వెన, ఓ పాకెట్ దువ్వెన, ఓ కర్చీపు. ఏదో ఉన్న ఫంక్షన్లు మరి జనవరి 1 లాంటివి వస్తున్నప్పుడు పాకెట్ క్యాలెండర్లు, కీ చైన్స్ ఇస్తూ ఉంటారు. దాని బదులు మీరు చక్కగా ఓ మంచి కర్చీపు, ఓ పాకెట్ దువ్వెన, ఒక చిన్న గిఫ్ట్ ప్యాక్ లాగా చేసి ఫ్రెండ్స్కి ఇవ్వడం స్టార్ట్ చేయండి, బంధువులకి ఇవ్వండి, హ్యాపీగా తీసుకుంటారు. ఏంది భలే ఆలోచన బాగుంది అంటారు. రియల్ ఇది. ఇది వస్త్రదానము. కర్చీపు చాలా తక్కువ రేట్లో వస్తుంది, పాకెట్ దువ్వెన వస్తుంది. మరి పాకెట్ దువ్వెన యొక్క ప్రయోజనం ఏంటి? వస్త్రదానమే అయింది, మరి పాకెట్ దువ్వెన యొక్క ప్రయోజనం ఏమిటి? గ్రహాలు ఎలా ఈ వస్తువు వెనకాల ఉన్నారని మీరు అనుకోవచ్చు. అది కూడా చెప్తాను చూడండి, చాలా బాగుంటుంది. మనకు మెదడు తలలో ఉంటుంది, అది తెలిసిన విషయమే. అందులో పైన వెంట్రుకలు ఉంటాయి. ఈ వెంట్రుకలు కేతువు, లోపల ఉన్న మెదడు గురువు. గురువు జ్ఞానకారకుడు కదా, మన జ్ఞానంగా ఉంటే మెదడే కదా. ఈ మధ్యలో దూరే వస్తువు దువ్వెన. ఎక్కువగా లేడీస్ ఎక్కువ దువ్వుతూ ఉంటారు. కాబట్టి మీరు చక్కగా ఒక దువ్వెన, ఒక కర్చీపు ఇవ్వడం వల్ల శుక్రుణ్ణి, గురువు, కేతు గ్రహాన్ని, గురుగ్రహాన్ని మూడు కలిపి మీరు పరిహారంగా మీ జాతకంలో చేసుకోవచ్చు. అంటే కేతు అంటే ఆటంకాలు, తడబాట్లు, మరి ప్రతిబంధకాలు అన్నీ ఆగిపోవడము, ఆగి ఆగి స్టార్ట్ కావడము, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడము. తల లేని గ్రహము, కానీ తల మీదనే ఆయన యొక్క స్థానం ఉంది వెంట్రుకల రూపంలో. కాబట్టి ఆయన మోక్షకారకుడు, నాకేది వద్దనుకునేవాడు.
కాబట్టి గురువు ధనకారకుడు. కాబట్టి ఇక్కడ దువ్వెనివ్వడం వల్ల గురుకేతువుల యొక్క గురుకేతుల యొక్క వ్యతిరేకత ఉన్నా, గురుకేతుల అనుకూలత కావాలనుకున్నా, అదేవిధంగా ఒక కర్చీపు ఇవ్వడం, వస్త్రం అంటే శుక్రుడు అని చెప్పాను కాబట్టి ఈ వస్త్రం ఒక కర్చీపు ఒక దువ్వెన ఇవ్వడం వల్ల గురువు, కేతువు, శుక్రుడు చక్కగా బలపడతారు. ఇస్తూ రావడం వల్ల, ఈ క్యాలెండర్లు ఇంకేదన్నా ఇవ్వడం వల్ల అది అందరూ ఇస్తున్నట్టే రొటీన్గా ఇస్తున్నారు. ఇవి పంచడం ద్వారా మీకు ఆ యొక్క కర్మ తీవ్రత, ఆర్థిక పరమైనటువంటిది, లగ్జరీ పరమైనటువంటిది, వ్యతిరేకత ఎక్కువగా వస్తూ మైండ్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది, ఇవ్వచ్చు. కాబట్టి ఇది మంచి పరిహారం, తక్కువ ఖర్చు. ఇక్కడ మీరు గురుగ్రహానికి 16,000 జపం చేయాలి, కేతుగ్రహానికి 9,000 జపం చేయాలి, శుక్రగ్రహానికి 20,000 నవగ్రహ జపం చేయాలనుకున్న పని లేదు. డైరెక్ట్గా వస్తు రూపంగానే ఇస్తున్నారు. ఆబ్జెక్ట్ కర్మ, పీపుల్స్ కర్మ 10 మందికి ఇస్తున్నారు. ప్లేస్ కర్మ, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ టెంపుల్కి వెళ్తున్నారు, ఇది కర్మ కాలచక్రం అనేటువంటి ఈ సబ్జెక్టు. అదేవిధంగా పిల్లలు చదవాలనుకుంటే, బాగా చదవాలనుకుంటే కాస్ట్లీ ట్యూషన్లు చేర్పించండి. స్తోమత మీకు లేకపోవచ్చు, కానీ పిల్లల విషయంలోకి వచ్చేకాడికి తల్లిదండ్రులు ఏమాత్రం వెనకడుగు వేయకూడదు. కాస్ట్లీ ట్యూషన్లో చేర్పించండి. అక్కడ పిల్లలు ఖచ్చితంగా చదువు వచ్చే తీరుతుంది. ఎందుకంటే అక్కడ అన్నీ చెప్పించే విధానం కూడా కాస్ట్లీగానే ఉంటుంది. మంచి ఒక స్థాయికి పిల్లలు తీసుకొచ్చే విధానం వాళ్ళు తెలుసుకుంటారు కాబట్టి కొంత ఫీజు ఎక్కువ తీసుకుంటారు. పిల్లలు కాస్ట్లీ హాస్టల్స్లో, స్కూల్స్లో చేర్పించడము, వారి కోసం మీరు పాటుపడడం చేస్తే ఇక వాళ్ళ స్థాయి ఎక్కడికో పెరిగిపోతుంది. చిన్నప్పటి నుంచి ఏదైతే అలవాటు పడుతుందో అది ప్లేస్ కర్మ అంటారు. ఇప్పుడు నేను చెప్పేది కాస్ట్లీ ట్యూషన్స్లో చేర్పించడం, స్కూల్స్లో చేర్పించడం ప్లేస్ కర్మ. చిన్నప్పటి నుంచి అదే అలవాటు చేస్తే దానికి అలవాటు పడతారు. కాబట్టి ఒక నలుగురు పిల్లలు తీసుకొని చిన్నప్పుడు పుట్టిన వెంటనే ఒక మహమ్మదీయ మతస్థులకు ఒక బిడ్డను, ఒక హిందూ మతస్థులకు ఒక బిడ్డను, క్రైస్తవ మతస్థులకు ఒక బిడ్డను, ఇంకొక మతంలో ఇంకొక బిడ్డను ఇవ్వడం ద్వారా వాళ్ళు అక్కడ పెరిగి అవే నేర్చుకుని వస్తారు. ఎలాగైతే వస్తారో చిన్నప్పుడు మీరు కాస్ట్లీ ట్యూషన్ స్కూల్స్లో చేర్చడం ద్వారా వాళ్ళ ఆలోచన విధానాలు కాస్ట్లీగానే ఉన్నతమైన స్థాయిలోనే వస్తాయి. ప్లేస్ కర్మ. కాబట్టి మనము ఏ ప్రదేశానికి ఎక్కువ వెళుతున్నామో ఆ ప్రదేశం యొక్క ప్రభావాలు మనకు వస్తాయి. ఒక జూదం ఆడే వాళ్ళు ఆ ప్రదేశానికి ఎక్కువ వెళ్తారు తప్పితే వాళ్ళు ఆలయాలకు వెళ్ళరు. ఆలయాలకు ఎక్కువ వెళ్ళే వాళ్ళు జూదశాలలకు వెళ్ళరు. ప్లేస్ కర్మ. కాబట్టి మనకు కూరగాయల మార్కెట్ పోతే కూరగాయలు దొరుకుతాయి, కట్టెలు దొరికితే కట్టెలు దొరుకుతాయి. ప్లేస్ కర్మ. ఏది ఎక్కడ అక్కడ ఉంటుంది. దేనికి ఎక్కువ మనం అట్రాక్ట్ అవుతామో అది మనమే నిర్ణయించుకుంటున్నాం. ఇక్కడ వచ్చేకాడికి నేను మీకు జ్యోతిషము ఉంది, మనకు సహజంగా చేసుకుంటున్న వాటిలో ఉన్నటువంటి పరిస్థితులు, వాటి ప్రభావాలు కూడా మీకు తెలుస్తున్నాయి. ఇదంతా కూడా మీకు చాలా అవసరమే. ఏదో సూత్రాలు, ఏదో ఫార్ములాస్ చెప్తూ జ్యోతిషం మేము మొత్తం చెప్తే కూడా మీకు కొంచెం అర్థం కావచ్చు, అర్థం కాకపోవచ్చు.
ఇది ఒక విధమైనటువంటి మోటివేషనల్ జ్యోతిషం లాంటిది మీకు చెప్తున్నాను నేను ఇప్పుడు. కొంతమంది ఇతర దేశాలకు వెళ్ళాలని కోరుకుంటుంది. ఈ ఫారెన్కి వెళ్ళాలనుకున్నప్పుడు మన డబ్బులు ఉండాలి అనుకుంటూ ఉంటారు. డబ్బులు కరెక్టే, ముందు ఆ ప్లేస్ కర్మ ఏంటి, ఫారెన్ ఇతర దేశాలకు ప్లేస్ కర్మ ఏంటి, మీకు అవకాశం దొరికితే ఎయిర్పోర్ట్ కాడ పోయిస్తామండి. ఫస్ట్ ఎయిర్పోర్ట్ కాడ పోయేసి ఆ లాంజ్లో కూర్చొని ఒక టికెట్ తీసుకుని ఆడ కూర్చుని ఆడ తిరుగుతూ ఎక్కువసేపు ఉండేసి అక్కడ ఒక కాఫీయో టీయో తాగేసి వస్తూ ఉండాలి. పాస్పోర్ట్ ఆఫీస్ కాడికి ఎక్కువ వెళ్ళి వస్తుండాలి. తర్వాత మీకు అందుబాటులో ఉంటే ఫారెన్ ఎంబసీ ఆఫీసులు ఇటువంటి ప్రదేశాలు ఎక్కువ పోవాలి. మీకు చాలా నాలెడ్జ్ వస్తుంది. వెళ్ళిన తర్వాత వెళ్తే మీకే తెలుస్తుంది. మాకు టైం లేదు బాబు ఏదో చెప్తున్నారంటే లేని వాళ్ళేం వెళ్ళకండి. ఈ విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి ఆశలు ఆశయాలు ఉన్నటువంటి వాళ్ళు ప్లేస్ కర్మలో భాగంగా ఎక్కువగా ఎయిర్పోర్ట్స్ కాడికి, మరి పాస్పోర్ట్ ఆఫీస్ కాడికి ఇలా వెళ్తూ రావాలి. మీరు యూట్యూబ్లో కూడా అటువంటి వీడియోలు ఎక్కువ చూడొచ్చు. ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఎలా పోతున్నాయి వస్తున్నాయి, మంచి చెడ్డ వాటిని నాలెడ్జ్ మీరు తెలుసుకోవచ్చు. మీకు పరిస్థితులు అనుకూలించి దానికి తగినటువంటి పరిస్థితులు వస్తాయి. మీకు వివాహం కాలేదు, ఆలస్య వివాహము, మరి ఏం చేయాలి? మీ ఫ్రెండ్స్లో వివాహం కాకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళ ఫ్రెండ్షిప్ ఫస్ట్ వదలండి. మీ ఫ్రెండ్స్లో తొందరగా వివాహమైన వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎక్కువ చేయండి. ఎందుకంటే అతనికి ఆ కర్మ బాగా అటాచ్ అయింది, వివాహం తొందరగా అయింది. ఏ గూటి పక్షులు ఆ గూటి చేరతాయినట్లు వివాహం కాని వాళ్ళు వివాహం కాని వాళ్ళు తిరగడం వల్ల బాధ ఎక్కువ ఉంటుంది. వివాహం అయ్యి చక్కగా వాళ్ళు ఒక ఫ్యామిలీలో సెట్ అయిన వాళ్ళతో ఎక్కువగా మీరు కనెక్టివిటీలో ఉండడం వల్ల మీకు వివాహ బలం పెరుగుతుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎక్కడ మ్యారేజెస్ జరిగినా ఫంక్షన్స్ జరిగినా ఎక్కువగా వెళ్ళి రావాలి. ఇంట్లో పెద్దలు పోతారు, వాళ్ళు ఉండగా మనకెందుకు అని అనుకోకూడదు. మీ పాటికి మీరు కూడా వెళ్ళి ఆ ఫంక్షన్లో ఉండి లాస్ట్ వరకు మంగళసూత్రధారణ జరిగే వరకు మీరు అక్కడ ఉండడం వల్ల ఆ ప్లేస్ కర్మ అనేది మీకు అటాచ్ అవుతుంది. అందుకే పెండ్లి కొడుక్కి పక్కన తోడి పెండ్లి కొడుకు అని ఇంకొక అబ్బాయిని కూర్చోబెడతారు. అతను కూడా పెండ్లిడికి వచ్చినట్టు అబ్బాయిని. ఆ పెండ్లి కొడుకు యొక్క నలుగులు సాంగ్యాలు ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువగా ఆ అబ్బాయికి కూడా చేస్తారు ఇలా పూస్తూ. వెంటనే ఇతనికి కూడా వివాహం అవుతుంది. అంటే అతను పెండ్లి కొడుకు కాకపోయినా 75% ఆ సాంగ్యాలను అతను రిసీవ్ చేసుకుని వస్తాడు. ఆ ప్లేస్ కర్మ, పీపుల్స్ కర్మ కనెక్ట్ అవుతుంది. ఇది అబ్బాయికి పెళ్ళిన 6 నెలలకు మళ్ళీ అబ్బాయికి తోడు పెండ్లి కొడుకు కూర్చున్నాడు, తోడు పెండ్లి కొడుకు అని పిలిచేశారు కాబట్టి. అయితే రెండో వివాహం జరిగిన వాళ్ళతో మాత్రం మీరు పోయి కలవకూడదు. సెకండ్ మ్యారేజ్ జరిగిన వాళ్ళతో కలవకూడదు. చిన్న వయసులోనే వేగంగా పెండ్లైనటువంటి మీ స్నేహితులు, అదేవిధంగా ఎక్కడ మ్యారేజ్ ఫంక్షన్ జరిగినా అక్కడికి వెళ్ళడము, మంగళసూత్రధారణ జరిగే సమయంలో ముఖ్యంగా ఉండడము చాలా ఇంపార్టెంట్. మీ ల్యాండ్, హౌసు లాంటివి సేల్ కావాలంటే చాలా చాలా పరిహారాలు ఎన్నో వీడియోల్లో మీరు చూస్తుంటారు. నేను కూడా ఎన్నో విషయాలు చెప్పాను. ఈరోజు కొత్త పరిహారం ఏంటంటే ఎక్కువగా register office, sub register office కాడికి వెళ్ళి రావడము. అక్కడ క్రయము విక్రయము రెండూ జరుగుతూ ఉంటాయి.
సాక్ష్య సంతకాలు, ఎలా రిజిస్ట్రేషన్స్, మొత్తం డాక్యుమెంటేషన్ అంతా జరుగుతుంది. అదే వాతావరణం ఉంటుంది. క్రయము విక్రయము జరుగుతున్న ప్రదేశానికి మీరు వెళ్ళి వస్తూ ఉండడం వల్ల అక్కడ మీకు మీ ల్యాండ్ కొనే వాళ్ళు కూడా అక్కడే దొరుకుతారు. ఎవరైతే ఈ రిజిస్టార్ డాక్యుమెంట్స్ రైటర్స్ ఉంటారో వాళ్ళతో పరిచయం పెట్టుకుంటే కూడా వాళ్ళు కూడా సేల్ చేయించేస్తారు మీకు. కానీ మీరు ఎక్కువగా ఆ వాతావరణంలో ఉండాలి. మీ ల్యాండ్ క్రయం కావాలన్నా విక్రయం కావాలన్నా మీరు కొనాలన్నా అమ్మాలన్నా రిజిస్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళాల్సిందే కదా. అక్కడే జరుగుతుంది తప్పితే ప్రపంచంలో ఇంకెక్కడ జరగదు. కాబట్టి అక్కడికి వెళ్ళి ఎక్కువగా స్పెండ్ చేయండి. అక్కడే మీకు కొనే వాళ్ళు దొరుకుతారు. మీరు అమ్మాలనుకున్నా మీరు కొనాలనుకున్నా అక్కడే ఎక్కువగా మీకు సులభంగా అవుతుంది. ఇది ప్లేస్ కర్మ, పీపుల్స్ కర్మ, ఆబ్జెక్ట్ కర్మ మూడు దీంట్లో వర్కౌట్ అవుతాయి. ఆబ్జెక్ట్ వచ్చి మీ ల్యాండ్, ప్లేస్ వచ్చి రిజిస్టర్ ఆఫీసు, పీపుల్స్ వచ్చి మీకు తనకు సంబంధించిన వాళ్ళు, ఈజీ. కాబట్టి ఇలా పోవడం వల్ల చాలామంది మా ల్యాండ్ సేల్ కావడం లేదండి అని ఎక్కువ మంది ఉన్నారు. ఈ కాలచక్రం అనేటువంటి కనెక్టివిటీ ద్వారానే ప్రపంచం నడుస్తూ ఉంది. ఇప్పుడు దీన్ని బట్టి మీకు అర్థమైంటుంది దేనికి ఎక్కడికి వెళ్ళాలి అనేది మనం ఆలోచించుకోగలిగితే, ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి మీరు మీ పరిస్థితులకు అనుగుణంగా దానికి ఏది కావాలో అక్కడికే వెళ్ళాలి అనేది అర్థమైంది. కాబట్టి దానికి అనుకూలంగా కొంచెం సూక్ష్మతలు మీకు చెప్పించాను కాబట్టి మీరు చక్కగా వెళ్ళొచ్చు. ఒక వ్యక్తికి 12వ భావం యొక్క దశ కానీ భుక్తి కానీ నడుస్తూ ఉంటే, అంటే మీ యొక్క లగ్నానికి 12వ ఇల్లు అంటే 12వ ఇల్లు అంటే శ్మశానము, 12వ ఇల్లు అంటే హాస్పిటల్, 12వ ఇల్లు అంటే జైలు. ఎవరైనా జైలుకి వెళ్ళాలనుకున్నారంటే అంటే 12వ స్థానాధిపతి దశ జరిగిందంటే అప్పుడు అవసరం వస్తుంది. వాళ్ళేమీ తప్పు చేయకపోయినా కానీ కనీసం వాళ్ళకి రాజయోగం ఉంటే కూడా జైల్లో ఉన్నటువంటి తన మిత్రుని కలుసుకునే దానికన్నా ఖచ్చితంగా వెళ్ళి రావాల్సి వస్తుంది, అడుగు పెట్టే తీరాల్సి వస్తుంది పోయి పరామర్శించడానికి. అంటే అందరూ 12వ భావం దర్శనంతో అంతా జైలుకి వెళ్ళిపోరు, ఏదో కారణం చేత వెళ్ళాల్సి వస్తుంది, ములాఖత్ లాంటి వాటికి కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఈ విధంగా ఈ విధమైన కర్మలు ఉన్న వాళ్ళతో మీరు కొంచెం దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే హాస్పిటల్ అంటే నెగిటివిటీనే, మరి శ్మశానమైనా నెగిటివిటీనే, మరి జైలు నెగిటివిటీనే. అందుకే అక్కడ ఎప్పుడు కానీ మీరు శ్మశానానికి వెళ్ళొచ్చినా, హాస్పిటల్కి వెళ్ళొచ్చినా, లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చినా కాళ్ళు కడుక్కొనే ఇంట్లోకి వెళ్ళండి, నేరుగా ఇంట్లోకి వెళ్ళొద్దండి పక్కా. ఎందుకంటే అక్కడంతా సమస్యలను, గొడవలు, రంపులు, రచ్చలు, ఎఫ్ఐఆర్లు అంటూ ఉంటారు. అక్కడ వాతావరణం అలా ఉంటుంది. దాన్ని ఆ ప్లేస్ యొక్క కర్మ అది, ఆ ప్లేస్ యొక్క ప్రభావం అది. శ్మశానంలో చనిపోయిన వాళ్ళని ఖననం, దహనం, రణగుణ ధోరణులు, రోదనలు ఉంటుంది. అదేవిధంగా జైలు అంటే కూడా అదే పరిస్థితి. ప్రశాంతంగా ఉన్నట్టు ప్రశాంతత కాస్త తక్కువ ఉంటుంది, కాస్త అది ఎక్కువే ఉంటుంది, పూర్తిగా ప్రశాంతంగా ఉండదని నేను చెప్తున్నా. కాబట్టి అటువంటి విషయాలకు మీరు లాజికల్గా దూరంగా ఉండడం మంచిది. ఆ కర్మ మనకు కనెక్ట్ అవుతుంది, అంత ఇంకేం లేదు. మనము వాడేటువంటి వస్తువులు కూడా కాస్ట్లీగా వాడాలి. ఇప్పుడు పెన్ను కొంచెం కాస్ట్లీ పెన్నే వాడాలి, మొబైలు కాస్త కాస్ట్లీ మొబైలే వాడాలి. అంటే మనం ఇతరత్ర వాడే వస్తువులు కూడా కాస్త కాస్ట్లీ వాడడానికి ప్రయత్నించండి. అంటే ఆబ్జెక్ట్ కర్మను ఎక్కువగా కనెక్ట్ చేసుకోండి. తక్కువ రేట్లు తీసుకోవాలి, తక్కువ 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 అంటూ తక్కువ చేసుకోకండి. అవి లైఫ్ కూడా రావు. తక్కువ రేట్లు తీసుకుంటే ఏదైనా లైఫ్ రావు, తెలిసిందే.
విలువైన దాని గురించి ఒకసారే బాధపడతాము, విలువలేని దాని గురించి జీవితాంతం బాధపడతామని ఒక సామెత ఉంది. విలువైన దాని గురించి ఎందుకు ఒకసారి బాధపడతాం అంటే కొంత డబ్బులు ఎక్కువైందనే చిన్న ఒక ఇది తప్పితే అది ఎప్పటికీ లైఫ్ వస్తుంది. విలువలేని దాని గురించి జీవితాంతం ఎందుకు బాధపడతాం అంటే పెట్టి 4 రోజులకి పోయింది అనే బాధ గుర్తొచ్చినప్పుడంతా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి విలువైన వాటికే ఎక్కువగా మీరు విలువ ఇవ్వడం ద్వారా మీ విలువ పెరుగుతున్నలో ఎటువంటి సందేహం లేదు. ఇంకా ఇలా చెప్తా పోతే మీకు అర్థమయ్యే రీతిలో ఈ కర్మ కాల చక్రం అనే దాని విషయాన్ని తెలియజేశాను. ఉదాహరణకు మీ కరణము, నేను కరణము అనేటువంటి విషయాన్ని ఎన్నో వీడియోల్లో చెప్పాను. కుబేర బిందువు చెప్పాను, వైనాసిక Nakshatram చెప్పాను, అదేవిధంగా తిథి శూన్యము గురించి చెప్పాను. వీటన్నిటి కూడా కనెక్టివిటీలు ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరి జాతకాన్ని చూపించని మీరు వెళ్ళలేరు. ఇప్పుడు వరకు మీరు ఈ విధంగా ఆలోచిస్తూ ఏ ప్లేస్కి అట్రాక్ట్ అవ్వాలి, ఎలా అట్రాక్ట్ అవ్వాలి, ఏ ప్లేస్ని రిజెక్ట్ చేయాలి, ఎవరితో ఎక్కువ కలవాలి, ఎవరితో ఎక్కువ కలవకూడదు, ఏ ప్లేస్కి ఎక్కువ వెళ్ళి తినాలి తాగాలి అనే విధానాన్ని దుస్తులు కానించి, మీకు వాడే వస్తువులు కానించి, కలిసే మనుషులు కానించి, వెళ్ళే ప్రదేశాలు కానించి మొత్తం ఈ వీడియోలో క్లుప్తంగా మీకు చెప్పగలనని మాత్రం చెప్తున్నాను.